లేదు గుడి లేదు, పద పని చూసుకో. అయ్యో సారు మీరా? నేను ఇంకా అడవి పంది అనుకున్నాను సారు.
అరే ఉత్తరం ఇయ్యడానికి సరిపోతుంటావారా?
అంత సడన్ గా వస్తే అడవి పంది అనుకుంటారు సారు.
నీకు ఒక ఉత్తరం.
ఎక్కడి నుంచి వచ్చింది సారు?
మీ బంధువులు ఇచ్చి ఉంటారులే.
ఇటు తిరుగుమను, ఇటు తిరుగుమను.
ఇది కుదంత చదువు పెట్టండి సారు.
నీ కొడుకున్నాడుగా,
వాడు పనికి వెళ్ళాడు.
బడి మానిపించి బడికి పంపిస్తా, జైల్లో పెడతా.
నన్నేం నమ్మను సారు.
ఉత్తరమే.
ఇది చదువు పెట్టండి సారు.
నాకు చాలా పని ఉంది, నేను సాయంత్రం వచ్చి చదివి పెడతాను.
ఎవడు చదువుతాడు ఇది? నాకే అర్థం కావట్లేదు.
వసూల్ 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 వసూల్.
ఆగండి అమ్మా ఆగండి, ఇది కుదంత చదువు పెట్టండి నాకు.
వామ్మో, ఇప్పుడు మనల్ని ఈడు చదవమంటున్నాడు. మనకు అసలే చదువు రాదు. ఇప్పుడు ఈడు చదవమంటున్నాడు, ఊరంతా తెలిసిపోతుంది. ఎలాగలా ఎట్లాగట్లోగా తప్పించుకోవాలి. అవును, కొంచెం కొంచెమే అర్థమవుతుందయ్యా.
ఇంత చక్కగా ఉన్నారు, చదవడం రాదు వీళ్ళకి. ఎవడు చదువుతాడు ఇది? నాకు చదవడం రావట్లేదబ్బా.
వచ్చేయండి, వచ్చేయి. అయ్యో నాకు, అయ్యో దేవుడా.
ఆగండి అమ్మా ఆగండి, ఇది కుదంత చదువు పెట్టండి అమ్మా నాకు.
అబ్బా, ఇప్పుడు వీడి చేతిలో ఎక్కడ ఇరుక్కున్నామో ఏంటో. ఇప్పుడు మనకు చదువు రాదని వీడికి తెలిసిందనుకో ఊరంతా చెప్పేస్తాడు.
వీడి నుంచి ఎలాగైనా మనం తప్పించుకోవాలి.
ఇది కుదంత చదువు పెట్టమ్మా.
ఏం చెప్పావు?
ఉత్తరం ఉత్తరం,
కత్తెరనా? నా దగ్గర కత్తలేదు పోపో. అమ్మాయి అని తప్పించుకున్నాను.
ఇది చదువు పెట్టమ్మా నాకు.
సరిగ్గా కనపట్లా, ఎవరు రాసారో ఏంటో.
నువ్వన్నా చదువు పెట్టమ్మా ఇది.
లే.
ఉత్తరాలకు కూడా సిగ్నల్ ఉంటాయమ్మా?
పక్కూర్లో ఉంటాయి.
అబ్బా ఎవడు చదువు పెడతాడు ఇది?
అయ్యా తప్పించుకున్నా.
నాకు చదవడం రావట్లేదు. చదువు పెడతావు
చదువు పెడతావురా బాబు.
ఏమైంది నాన్న, పొద్దు నుంచి ఇక్కడే కూర్చున్నావు? అరే నాకు ఇది చదవడం రావట్లేదురా. ఇటు నేను చదివి పెడతా.
వాళ్ళే చదవలేకపోతున్నారు, నువ్వేం చదువుతావు?
ఇటు నేను చదివి పెడతా.
చదువు.
గౌరవనీయులైన నాన్నగారికి మీ కూతురు వ్రాయినది. నాకు పోలీస్ ఆఫీసర్గా జాబు వచ్చింది.
పోలీస్ ఆఫీసరా?
నేను మన ఊరికి పోలీస్ ఆఫీసర్గా వస్తున్నాను.
మన ఊరికా?
పంపించేసి.
వెళ్ళండి వెళ్ళండి, చెవులు గుయ్యమనిపోతున్నా, వెళ్ళండి.
నేను మన ఊరికి పోలీస్ ఆఫీసర్గా వస్తున్నాను. ఇట్లు మీ కూతురు లక్ష్మి.
అబ్బా, ఇంత మంచి విషయం ఇప్పుడు తెలిసిందా నాకు.
ఏంటి వీరయ్య, చదివావా?
నా కొడుకు చదివాడు.
మరి పని మార్పించి బడి మానిపించి పనికి పంపిస్తాను.
ఇప్పటి నుంచి వీడు కూడా బడికి వెళ్తాడు.
మనం కూడా చదువుకొని
మనం కూడా కష్టపడి చదువుకొని ఉంటే మనకు కూడా ఇప్పుడు పెద్ద పెద్ద ఉద్యోగాలు వచ్చేవి.
మీరందరూ కష్టపడి చదివి పెద్ద పెద్ద జాబులు తెచ్చుకోండి.
కష్టే ఫలే.
కష్టపడితే మనకి ఫలితం వస్తుంది.
మీరందరూ కూడా కష్టపడి చదువుకోండి.
ధన్యవాదాలు.